శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మీనరాశి వారికి మార్చి మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి ఏమన్నా లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా, ఎలా మెసులితే బాగా ఉంటుంది, ఏ విధంగా పోతే ముందుకు వెళ్తారు, ఈ కష్టాలన్నీ తీరాలంటే ఏం చేయాలి, వీటి గురించి మాట్లాడుతున్నానండి. జ్యోతిష్యం అనేది చాలా విలువైంది. సరి అయిన జ్యోతిష్యుడు కనుక సరిగ్గా గణన చేసి వారి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా, వారి నక్షత్రాది ప్రకారంగా, వారి లగ్నం ప్రకారంగా కనుక లెక్క చేస్తే మనకు రాబో కష్టాలు, రాబో లాభాలన్నీ స్పష్టంగా తెలుస్తాయి. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా జ్ఞానవంతులకు, చదువుకున్న వారికి, దానిపైన మక్కువ ఉన్న వారికి ఒక గంట సమయం పడుతుందని నా ఉద్దేశం. ఏదో ఇలా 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 అనేస్తే సరిపోతుంది. చాలా విషయాలు ఉంటాయి అందులో. గ్రహాల ఉచ్చస్థానాలు, నీచస్థానాలు, దాంతోపాటు దానికి తనుభావాలు, దశలు, అంతర్దశలు, విదశలు, ఇవన్నీ కూడా చూడవలసిన అవసరం ఉంటుంది. చూసిన తర్వాతనే విశ్లేషించాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఇది అయిపోతుంది పో అనే గొప్ప వాళ్ళు ఎవరు లేరు. ఇది ఒక సైన్సు. జ్యోతిషం అనేది గ్రహ గమనాలను, ఆ వాటి దూరాలను, మనిషి ప్రభావాలను తెలియజేస్తుంది. ఇది దైవికమైన విషయం. ఇది దీన్ని గమనించి టెలిస్కోప్ లేకముందే మహర్షులు మనకు వాటి గమనాలను గమనించి మానవుని ప్రభావాన్ని చూసి చంద్రుని వల్ల ఏం జరుగుతుంది, రాహు వల్ల ఏం జరుగుతుంది, కేతు వల్ల ఏం జరుగుతుందని వాళ్ళు లెక్కగట్టి దాన్ని మనకు అందించారు. అదే జ్యోతిష శాస్త్రం. ఇక గోచారం అంటారా? గోచారము వేరు, జ్యోతిష్యము వేరు నా ఉద్దేశంలో. అందులోని ఒక భాగమే గోచారం అనేది. ఏమిటి? గ్రహ సంచారం అంటే మనం నిత్యం మనం చేస్తున్న పనులకు గ్రహాల సంచారం వల్ల జరిగే ప్రక్రియలను అది గోచారం సూచిస్తుంది. ఏ గ్రహం అనుకూలంగా ఉంది, ఏ గ్రహం అనుకూలంగా ప్రతికూలంగా ఉంది, అది తాత్కాలికంగా జరిగే పనులకు మాత్రమే. కానీ భవిష్యత్తును నిర్దేశించేది, భవిష్యత్తులో పిల్లవాడు ఏమవుతాడు, ఎందుకు ఇతనికి ఏమైనా వ్యాధులు వస్తాయా, ఎలాంటి చదువు చదువుకుంటే బాగా ఉంటాడు, వివాహంలో ఏమైనా దోషాలు జరుగుతాయా, సంతానంలో ఏమైనా వికలాంగులు పుడతారా, ఇతనికి తెలివి ఉంటుందా, ప్రభుత్వ ఉద్యోగం చేస్తాడా చెయ్యడా, ప్రైవేట్ రంగంలో ఉంటాడా, ఇవన్నీ విషయాలన్నీ కూడా విశ్లేషిస్తుంది. ఎప్పుడు అనారోగ్యం పాలవుతాడు, కుటుంబ వ్యవస్థ సరిగ్గా ఉంటుందా లేదా, ఇతని భాష ఎలా ఉంటుంది, ఈయన విద్య ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా స్పష్టంగా విశ్లేషిస్తుంది జ్యోతిష శాస్త్రం.
సరి అయిన పుట్టిన తేదీ, పుట్టిన సమయము, ఏ స్థలంలో పుట్టాడన్న అంశం కనుక తెలిసేది ఉంటే మనకి ఇవన్నీ మార్గాన్ని సూచిస్తుంది. అక్కడ మనకి ఏదైనా దోషాలు ఉన్నప్పుడు దాని పరిహారాన్ని కూడా సూచిస్తుంది. లాభాలు చూపెడుతుంది, నష్టాలను చూపెడుతుంది, వాటి పరిష్కార మార్గాన్ని కూడా చూపెడుతుంది. అన్నిటికీ మార్గం అంతా జ్యోతిష్యమే. జ్యోతిష్యం ద్వారా, భగవన్నామ సంకీర్తనం ద్వారా, భగవంతుని ఆరాధించడం ద్వారా మనం లబ్ధి చేకూరవచ్చు. చాలామంది లాభపడుతూ ఉంటారు, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఈ మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది? మీనరాశి వారికి ఇబ్బందిదాయకమని చెప్పాలి. ఎందుకంటే వీరికి ఏలినాటి శని నడుస్తూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు ఉన్నాడు. కుంభరాశిలో ఉంటే మీనరాశి కూడా వచ్చినట్టే, మకర రాశి కూడా ఉన్నట్టే. శని భగవానుడు ఒక రాశిలో రెండున్నర సంవత్సరాల కాలం ఉంటాడు. చాలా స్లోగా నడుస్తూ ఉంటాడు. గురువు అలా కాదు, సంవత్సరానికి ఒక రాశికి వెళ్ళిపోతూ ఉంటాడు. చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ధనుసు రాశి, మీనరాశి అధిపతి ధనుసు రాశి అధిపతి గురువు. వీరికి జన్మ వైరం, శని భగవానుకును గురువుకు జన్మ వైరం. కాబట్టి చాలా ఇబ్బంది పాలు చేస్తాడు, నత్తనడకగా నడిపిస్తాడు సంసారాన్ని. ఆర్థిక వెసులుబాటులు ఉండవు గోచార రీత్యా. ఒకవేళ కనుక వారి జాతకములో కనుక శని భగవానుడు ఉచ్చస్థానాన్ని పొంది ఉంటే గోచారం రీత్యా చాలా లాభం జరుగుతుంది. ఇది చాలా సూక్ష్మమైన విషయం ఇది. ఒకవేళ కనుక వారి జాతకంలో గురువు ఉచ్చస్థానాన్ని పొంది ఉంటే ఈ శని భగవాన్ వల్ల ఏమీ జరగదు. ఇంత డెప్త్గా ఉంటుంది సబ్జెక్ట్ అది. మనము గ్రహాలను లెక్కగట్టినప్పుడు గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలలో కనుక ఎవరి రాశి నుంచి అయితే ఉంటాడో అప్పుడు లాభం జరుగుతుందని చెప్తాం. అలాగే రాహు, కేతు, శని వీరికి మూడు ఆరు పదకొండు స్థానాలలో ఉంటే లాభం జరుగుతుందని చెప్తాం. కానీ అక్కడ కనుక జాతకంలో మీరు పుట్టినప్పుడు నిర్ణయించబడ్డ జాతక చక్రం ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగా దశలు కనుక సరిగ్గా ఉండి, దశానాథుడు కనుక సరిగ్గా ఉండే ఉంటే ఈ గోచారం అనేది పక్కకు పడిపోతుంది ఖచ్చితంగా. గ్రహాలు, గ్రహ దృష్టులు, నీచాలు, ఉచ్చస్థానాలు వీటన్నిటి కనుక సరిగా ఉండేది ఉంటే గోచారం అనేది సరిగా మనకు అంత నష్టపెట్టదు, లాభాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ నేనేమంటానంటే తాత్కాలికంగా ఏదో పుండు మీద నీళ్ళ మీద నిప్పుల మీద నీళ్లు చల్లినట్టుగా మనం ఒక గోచారమే ఆధారపడకుండా జీవితాన్ని విశ్లేషింప చేసుకుంటే చాలా బాగా ఉంటుంది.
ఈ meenarasi వారు ఎవరైతే ఉన్నారో వారు చెప్తున్నాను, ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఉంది. ప్రయాణాలు దూరంగా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థానచలనం జరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా వెసులుబాటు ఉండదు. దయచేసి అప్పులు మాత్రం ఇవ్వకండి, ఇస్తే మీకు రావు. ఫైనాన్స్ బిజినెస్ కానీ లేదా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కానీ మీరు ఆచితూచి అడుగులు వేయాలి, ఒకటికి రెండు సార్లు వేయాలి. వ్యాపారం చేస్తే మీరు స్వయంగా డబ్బులు ఇవ్వకండి, మీ భార్య చేతను మీ పిల్లల చేతను ఇప్పించండి. అవి ఎందుకంటే చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. వ్యాపారులకు ఇబ్బందిదాయకమని చెప్పవచ్చును. నిరుద్యోగ యువత చాలా చాలా కష్టపడవలసిన అవసరం ఉంది. ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడతారు. విదేశాలకు వెళ్ళిన వారు కానీ, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కానీ ఇప్పుడు అనుకూలమైన సమయం కాదని నూటుకు నూరు రూపాయలు చెప్పగలను నేను. ఆరోగ్య భంగం జరిగే అవకాశం ఉంది. మానసికమైన వ్యధలు, ఉదర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మితంగా ఉండండి, డాక్టర్ను సంప్రదించండి, ఆరోగ్యంగా ఉండండి. ఏది ఏమైనప్పటికీ శని భగవాన్ వల్ల నష్టం జరుగుతుంది కాబట్టి ఆచితూచి అడుగులు వేసుకోవాలి. మనం దైవారాధన తప్పనిసరిగా చేయాలి. ఏ గ్రహమైతే లోపం జరుగుతుందో, ఇప్పుడు నేను meenarasi వారికి శని జరుగుతుందని చెప్తున్నాను కదా, రకరకాల పద్ధతులు ఉంటాయి. ముఖ్యంగా రుద్రాభిషేకాలు కానీ, లేదు మీరు నవగ్రహ ప్రదక్షిణ కానీ, లేదు ఆంజనేయ స్వామికి కానీ, ఇంకా ఇబ్బందిలో ఉన్నాం గురుగారు, చాలా చాలా ఇబ్బంది ఉంది, ఇవన్నీ చేసి చేసి విసిగి వేసారిపోయాం అనుకుంటే బాగా డబ్బులు ఉండేది ఉంటే హోమాన్ని నిర్వహించండి. లేదు అంతగా లేదు గురుగారు, దీనికి ఇంకేమైనా ఉపచారం ఉందా, ఏమైనా రెమెడీస్ ఉన్నాయా అని అంటే ఉంది. దీనికి శని యంత్రం అనేది ఒకటి ఉంటుంది. రాగి రేకు పైన శని యంత్రాన్ని చెక్కబడి దానికి బీజాక్షరాలు చెక్కిన తర్వాత షోడశ ఉపచారాలు చేసి దాన్ని మీకు అందిస్తారు. ఒక మంత్రాన్ని కూడా అందిస్తాం. ఆ మంత్రాన్ని మీరు నిత్యం పంతొమ్మిది రోజులు కనుక పఠించి ఆ యంత్రాన్ని నీళ్ళలో నిమజ్జనం చేస్తే చాలా వరకు తగ్గిపోతుందని ధర్మశాస్త్రం చెబుతుంది. మీకు ఏదైనా జాతక సమస్యలతో సతమతం అవుతున్నా కానీ, ఆర్థిక విషయాలే కాదు, వివాహ విషయాలే కాదు, సంతాన విషయాలే కాదు, ఎడ్యుకేషన్ విషయాలే కాదు, ప్రయాణాల విషయాలే, విదేశాల ప్రయాణాల విషయాలు కానీ అయితే లేదనుకున్నప్పుడు ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని మీ జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. మీకు ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం చెప్పగలనన్న విశ్వాసం నాకు ఉంది. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.